చికెన్ ఉల్లగడ్డ మునక్కాయ కర్రీ అనమాట అండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, రాగి సంగటిలోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, లవంగా, పట్టా, యాలక్కాయలు వేసుకోండి. తర్వాత ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటాలు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చికెను, మునక్కాయ ముక్కలు, అలాగే కట్ చేసినటువంటి ఉల్లగడ్డలు కూడా వేసేసి సాల్టు, పసుపు, కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఒక త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయట వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు తగినంత కారము, గరం మసాలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. సో ఎందుకంటే వెజిటేబుల్స్, చికెను బాగా కుక్ అయిపోతాయి. మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే సో మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి, రాగి సంగటిలోకి, అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe, follow కూడా కండి. Thank you for watching. Bye.